పవన్ కళ్యాణ్‌కు చెక్ పెట్టే వ్యూహం, జనసేన నేతలపై కేసులు, అసలు ప్లాన్ ఇదేనా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లోకేశ్ పట్టాభిషేకం వార్తలు ఎంత వేగంగా వినిపిస్తున్నాయో అదే స్థాయిలో జనసేన నాయకులపై వస్తున్న కేసులు కూడా సంచలనం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యేపై నమోదైన చీటింగ్ మరియు లైంగిక వేధింపుల కేసు కూటమిలో పెద్ద ప్రకంపనలే సృష్టిస్తోంది. రాజకీయ విశ్లేషకులు దీనిని కేవలం ఒక క్రిమినల్ కేసుగా చూడటం లేదు. లోకేష్ను ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేసే క్రమంలో పవన్ కళ్యాణ్ తన గొంతు పెంచకుండా ఉండడానికి లేదా ఆయన బలాన్ని తగ్గించడానికి జనసేన ముఖ్య నేతలపై ఇలాంటి అస్త్రాలు ప్రయోగిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పార్టీని క్రమశిక్షణతో నడిపించాలని తపించే పవన్ కళ్యాణ్ తన ఎమ్మెల్యేలపై ఆరోపణలు రాగానే తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. ఇలాంటి కేసులు వచ్చినప్పుడే పవన్ కళ్యాణ్ డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్లేలా చేయడం ద్వారా కూటమిలో ఆయన ప్రాధాన్యతను తగ్గించవచ్చనేది ఒక వర్గం విశ్లేషకుల అంచనా. 15 ఏళ్ల ప్రకటన వెనుక ఉన్న ముందస్తు వ్యూహం. పవన్ కళ్యాణ్ గతంలో చంద్రబాబు నాయకత్వంలో 15 ఏళ్లు ప్రభుత్వం ఉండాలి అని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కొత్త అర్థాన్ని ఇస్తున్నాయి. ఆయన చంద్రబాబు నాయకత్వం అని స్పష్టంగా చెప్పడం వెనుక లోకేష్ నాయకత్వానికి అప్పుడే నో చెప్పినట్లుగా జన సైనికులు భావిస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే పవన్ ఆ రోజే లోకేష్ ఎలివేషన్ను పసిగట్టి కేవలం చంద్రబాబుతోనే తమ ప్రయాణమని సంకేతాలిచ్చారా అనే సందేహాలు వస్తున్నాయి. జన సైనికుల ఆగ్రహం, ఇది ముందస్తు కుట్ర. జనసేన శ్రేణులు సోషల్ మీడియా వేదికగా తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాయి. లోకేశ్ పట్టాభిషేకానికి ముహూర్తం ఖరారైన సమయంలోనే జనసేన ఎమ్మెల్యేలపై కేసులు ఎందుకు వస్తున్నాయి అని వారు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ టీడీపీ ఏకపక్షంగా లోకేష్ను సీఎం చేస్తే అది కూటమి అంతానికి నాంది పలుకుతుందని, వచ్చే ఎన్నికల్లో పవన్ ఒంటరిగానే బరిలోకి దిగే అవకాశం ఉందన్న సంకేతాలను కేడర్ ఇస్తోంది. మంగళగిరి సర్వసభ్య సమావేశంలో పవన్ కళ్యాణ్ తన నేతలపై ఆగ్రహం వ్యక్తం చేయడం, వారిపై విచారణకు కమిటీ వేయడం చూస్తుంటే ఆయన తప్పు చేసిన వారిని ఉపేక్షించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అయితే ఈ కేసుల వెనుక రాజకీయ కుట్ర ఉంటే మాత్రం ఆయన మౌనాన్ని వీడి మహాగర్జన చేసే అవకాశం ఉంది. లోకేష్ సీఎం అయ్యేలోపే జనసేనను బలహీనపరచాలనే ఈ ప్రయత్నాలు ఫలిస్తాయా, లేక పవన్ తనదైన శైలిలో కౌంటర్ ఇస్తారా? వచ్చే కొద్ది రోజులే ఏపీ రాజకీయాలకు కీలకం.